హాయ్ ఫ్రెండ్స్, నిన్న నర్సరీకి వెళ్ళినప్పుడు కదంబ వృక్షం కొన్నాము అని చెప్పాం కదా. మినీ కదంబ వృక్షం ఇదిగోండి, ఇలా అయితే ఉంటుంది. మనకి పెద్దవి చూసుంటారు మీరు ఇప్పటి వరకును. ఇది వచ్చేసి మినీదనమాట. దీని ప్రైస్కి వచ్చేటప్పటికి 580 అంత పడిందండి. కానీ నేను ఇంకా ఇంట్లో ఉంటే మంచిది, ఇంకా నేను కూడా పూజ చేస్తూ ఉంటాను కదా, అమ్మవారికి పనికొస్తాయి పువ్వులు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మరి మొన్న లాస్ట్ మంత్లోనైతే దీనికి పూతొచ్చి ఆగిపోయిందని చెప్పారు. మళ్ళీ వస్తుందమ్మా అని అన్నారు. నవంబర్లో ఎప్పుడు వస్తుందంట మళ్ళీని. సంవత్సరానికి 2 సార్లు అన్నారు. మరి చూడాలి. నేనైతే ఇంటికి తీసుకొచ్చి బొట్టది పెట్టేసి చక్కగాను పూజ అయితే చేసేసాను. ఎందుకనంటే సాక్షాత్తు లలిత అమ్మవారు స్వరూపం అన్నమాట ఈ కదంబ వృక్షం. ఇంట్లోని ఉండడానికి పెద్ద చెట్టు అయిపోతుంది, ఎలా అబ్బా అని ఇన్నాళ్ళు అయితే బాధపడ్డాను. కానీ ఆ బాధ అయితే ఇప్పుడు లేదు. చక్కగా ఈ మొక్కని తెచ్చుకొని వేసుకున్నాను అనమాట. ఇక్కడ కూర్చొని చక్కగా మనం లలితా సహస్రం కూడా చెప్పుకోవచ్చు. మరి తులసమ్మ పక్కనే పెట్టుకొని కూడా పూజ అయితే చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. రీసెంట్గా వచ్చాయి, మరి నర్సరీలోని అవైలబుల్గా ఉన్నాయి. అందరూ కూడా ఇప్పుడు ఎక్కువ ఈ కదంబ వృక్షాన్ని ఇంట్లో వేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి, కావాలంటే కొనుక్కోండి.